వాడా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు ప్రాణహాని చేయకుండా యెహోవా నిన్ను ఆపి ఉన్నాడు, నీ చెయ్యి నిన్ను సంరక్షించెనన్న మాట నిజమని యెహోవా జీవముతోడు నీ జీవముతోడు అని ప్రమాణము చేయుచున్నాను. ప్రమాణపూర్వకంగా ఏం చెప్పేది? దేవుడు నన్ను పంపించాడు, నువ్వు ప్రాణహాని చేయకుండా. ఈమె నేను దేవుని యొక్క ఏజెంట్ని అని చాలా చాలా డేరింగ్గా చాలా ఖచ్చితంగా చెప్తుంది. నువ్వు ఇలా ప్రాణాలు తీయకుండా నన్ను ఆపడానికి దేవుడే పంపించాడు, నేను దేవుని పక్షంగా వచ్చాను. సో చాలా చక్కటి విషయాలు దావీదుని గురించి ప్రవచనాత్మక, ఈ ప్రవక్త కాదు కానీ యూదులు ఈమెను ప్రవక్త అన్నటువంటి ప్రవక్త్రిని యొక్క లిస్టులో వేసినారు. నీ శత్రువులను నా ఏలిన వాడవైన నీకు కీడు చేయను ఉద్దేశించు వారును నాబాలు వలె ఉందురుగాక అని చెప్పింది. 29 వచనం, నిన్ను హింసించుటకైనను నీ ప్రాణము తీయుటకైనను ఎవడైనా ఉద్దేశించిన యెడల నా ఏలిన వాడవు నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును. ఒకడు వడిసెలతో రాయి విసిరినట్లు ఆయన నీ శత్రువుల ప్రాణమును విసిరివేయును. సో నీ శత్రువులను దేవుడు డీల్ చేస్తాడు. అన్నెసెసరీగా నీ కత్తిని నువ్వు ఎత్తుకో. నీ శత్రువుల పని దేవుడు పడతాడు. నువ్వు రివెంజ్ తీర్చుకో. నీ శత్రువుల భరతం దేవుడు పడతాడు.